Praise lord అండి. మొన్న వీడియోలో చెప్పాను కదా, చర్చిలో ఒక సహోదరుని నాన్నగారు చనిపోయారని. అంతా బాగానే ఉంది. మేమేం చెప్పానంటే, వెళ్ళి ఎవరైతే మీ బాబాయ్ గారు వాళ్ళు ఉన్నారో వారు ఏ సంఘానికి వెళ్తున్నారు, ఏ చర్చికి వెళ్తున్నారు, దేనికి కట్టుబడి ఉన్నారు అనేది అడిగి రమ్మని చెప్పాము. అలాగే వాళ్ళు వెళ్ళారు. వెళ్ళి అక్కడ ఉన్న పెద్ద పాస్టర్ గారిని కలవడానికి వారిని లోపలికి పంపించలేదు. అయినా సరే అక్కడ ఉన్నటువంటి ఒక వ్యక్తిని అడిగారు, విశ్వాసం, మరి పాస్టర్ గారు సరిగ్గా తెలియదు. అతను అన్నాడంట, ఆచారాలు ఉన్నాయా, దినాలు మాసాలు చేయొచ్చా అని అడిగితే, అటువంటి ఏమి లేవు కదా, మనం రక్షణ పొందిన వాళ్ళకి అటువంటి ఏమి ఉండవు. మారు మనసు పొంది యేసులో మరలా సజీవుడిగా మార్చబడిన మనం, దేవుని పిల్లలుగా మార్చబడిన మనకి ఇటువంటి ఆచారాలు ఏమి లేవు కదా అని అతను చెప్పడం జరిగిందంట. ఒకసారి మేము పాస్టర్ గారితో కూడా కన్ఫర్మ్ చేసుకుంటామంటే ఆయన కొద్దిగా బిజీగా ఉన్నారు అని చెప్పారు. అయినప్పటికీ ఈ వ్యక్తి అయితే సంఘంలో పాస్టర్ గారితో తోడుగా ఉండి పాస్టర్ గారు రొట్టె విరిచి ఇచ్చినప్పుడు ఇతను అవి తీసుకొని వెళ్ళి విశ్వాసులందరికీ కూడా కొద్ది కొద్దిగా రొట్టెను పంచే వ్యక్తిగా ఉన్నాడు. దేవుని రక్తాన్ని కూడా ఇచ్చేటువంటి వ్యక్తిగా ఉన్నాడు. అంటే ఎంత విశ్వాసం ఉంటే దేవుడు ఆ పరిచర్యలు అతను వాడుకుంటాడు. కానీ ఇతనే వాళ్ళ అన్నయ్య గారు చనిపోయారని ఇప్పుడు దినం చేయాల్సిందే, మా కీడు వస్తుంది, నువ్వు చేయకపోతే మేము ఒప్పుకోము అని వారు అడ్డం తిరిగారు. అయినప్పటికీ మేము ఒక మాటకి దేవునికి కట్టుబడి ఉన్నాం, వాక్యానికి కట్టుబడి ఉన్నాం. అందుకని మేము ఇవన్నీ చేయమని అతను ఖచ్చితంగా చెప్పేశాడు. వాళ్ళ నాన్నగారు పోయారని అతనికి బాధ ఉంది, కాదనట్లేదు. కానీ ఈ ఆచారాలు వ్యవహారాలు ఇవి ఏమి కూడా ఉండకూడదని నిర్ణయం తీసుకోవటం వలన తన విశ్వాసంలో స్థిరంగా ఉండడానికి ఇష్టపడ్డారు కుటుంబం, తన భార్య, తను. అలాగే ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎంతమంది ఎన్ని మాటలు అన్నారు, ఇప్పటికీ ఏమంటున్నారని అంటే ఊరంతా కూడా మా సంఘాన్ని వెలివేసామని చెప్తున్నారు. దేవుని స్తోత్రం. ఇందుని బట్టి మేము సంతోషిస్తున్నాం. ఎందుకనంటే క్రీస్తు నిమిత్తము శ్రమ పడాలి, కష్టపడాలని చెప్తున్నాం కాబట్టి, ఓర్చుకోవాలని చెప్తున్నాం కాబట్టి, మేము యేసయ్య నిమిత్తము దేవుని కోసం నమ్మకంగా ఉండడం కోసం దేన్నైనా భరించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. పర్లేదు, ఎంతమంది వెలివేసినా పర్లేదు, యేసయ్య మమ్మల్ని వెలివేయలేదు, హక్కును చేర్చుకున్నాడు. అలాగే ఇంకనూ స్థిరమైన విశ్వాసంలో నడవాలని, ఇంకనూ స్థిరమైనటువంటి భక్తి జీవితాన్ని కనపరచాలని, క్రీస్తు యొక్క మహిమ మా దేహాల యందు కనపరచాలని మేము ఆశపడుతున్నాం. ఇంకను ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎంతమంది మమ్మలను కొట్టడానికి వచ్చినా, దూషించినా మేమైతే సహించడానికి ఇష్టపడుతున్నాము. ఎందుకనంటే మా నిమిత్తము దేవుని నామం అవమానపరచబడకూడదు. మా నిమిత్తము దేవుడు ఒక ఎందుకు చేయరాని వాడిగా ఉండకూడదు? అన్యులు చేసినట్టుగా మా దేవుడు పరిశుద్ధుడు. వారి దేవుడు గురించి నేనైతే చెప్పట్లేదు, కానీ మా దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మేము ఆయన పరిశుద్ధంగా ఉండమన్నాడు. మా అందరికి ఏక మనసు ఇచ్చాడు, ఏక హృదయం ఇచ్చాడు, ఆయన ఆత్మతో నింపాడు. మేము అలాగే ఉండాలనుకుంటున్నాం దేవుని కోసం. మీరు కూడా దేవుని కోసం ఇలాగే ఉండండి. మీ సంఘాల్లో మీ మనసులకు నచ్చినట్టుగా మీరు పాస్టర్ని మార్చుకోవద్దు. చెప్తున్నారు, మేము అడిగాము అక్కడ ఉన్న వారిని, పాస్టర్ గారు వారికి నచ్చినట్టుగా వాక్యం చెప్పకుండా దేవుడు అతన్ని గద్దించి కొద్దిగా ఖండితమైన వాక్యం చెప్పమంటే వారు ఒక మీటింగ్ పెట్టుకొని పైనున్న పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి, మెయిన్ బ్రాంచ్ దగ్గరికి వెళ్ళి చెప్తారంట, ఈ పాస్టర్ గారు మాకు వద్దని, ఆ పాస్టర్ గారు మార్చేస్తారంట అని అక్కడ ఉన్నటువంటి సేవకులు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి మనసుకు నచ్చిన విధంగా బోధించేవారు కాకుండా దేవుని ఉద్దేశాన్ని, దేవుని చిత్తాన్ని నెరవేర్చేవారిగా, వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా బోధించేవారిగా మనం ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే సంఘం కూడా, సార్వత్రిక సంఘం, క్రైస్తవ సంఘం అందరూ పరిశుద్ధంగా నమ్మకంగా ఉండాలి. ఈ ఆచార వ్యవహారాలన్నీ మనం తీసేయాలి. బైబిల్ గ్రంథం చెప్తుంది, ఇవి వెక్కసమైపోయినాయి. నేను మిమ్మల్ని పిలిచింది పరిశుద్ధంగా ఉండడానికే పిలిచాను, కానీ ఇలా ఉండడానికి పిలవలేదని ప్రభు చెప్పాడు. కాబట్టి మా సంఘంలో జరిగింది మీతో కూడా పంచుకున్నా. అలాగే మీరు కూడా కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే ఖచ్చితంగా దానికి సమాధానం చెప్దాం, ప్రార్థన చేద్దాం. సంఘం అంతా కూడా ఈ కట్టుబాట్లు అన్నీ వదిలేసి దేవుని కొరకు పరిశుద్ధంగా ఉండాలి. మా పితరుల నుండి వచ్చే, మా తాత ముత్తాతల నుండి వచ్చే అనేది కాదు. దేవుడు చెప్పాడు గలతీ పత్రికలో కూడా, మాసాలు ఉత్సవకాలాలు ఏమీ చేయకూడదని, వాటి వలన ఏం ప్రయోజనం అని కూడా ప్రభు చెప్పాడు. ఆ విధంగా ఉండకుండా దేవుని నామాన్ని ఘనపరుద్దాం, పరిశుద్ధంగా జీవిద్దాం. మా సంఘంలో ఉన్న బిడ్డలు ఎలాగైతే జీవిస్తున్నారో అందరూ కూడా అలాగే రోషం కలిగి జీవించాలని, రానున్న దినాలలో దేవుని రాజ్యాన్ని ఉన్నతంగా నశించిపోతున్న వారిని మనం రక్షించాలని కోరుకుంటూ మీ యొక్క ఆలోచనలు కూడా కింద కామెంట్ తెలియపరచండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం ఖచ్చితంగా ప్రార్థించడానికి, మిమ్మలను ఆత్మీయతలో నడిపించడానికి నేను ఎప్పుడు సిద్ధంగా ఉంటాను. వందనాలు. షేర్ చేయండి అందరికీ. దేవునికి మహిమ కలుగును గాక. Praise Lord.